నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి, బాగున్నారా?
నమస్తే అండి.
మే ఒకటో తారీఖు గురువు మారబోతున్నారు, సహజ లాభస్థానంలోకి వెళ్ళబోతున్నారు, వృషభ రాశిలోకి.
అవును.
సో మరి గురువు ఇచ్చేటటువంటి ఈ సంవత్సర కాలం పాటు కూడా ఎట్లాంటి ఫలితాలను ఇవ్వబోతున్నారు ద్వాదశ రాశుల వాళ్ళకి? అలాగే నర్మదా పుష్కరాలు కూడా మొదలు కాబోతున్నాయి. ఆయన మారినప్పుడు ఖచ్చితంగా పుష్కరం అనేది వస్తుంది, ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే.
పుష్కరాలు వస్తాయి. అవును. అవును.
సరే, ఇక ఈ గురువు ఇచ్చేటటువంటి ఫలితాన్ని ఒక్కసారి మీ ద్వారా.
రైట్. తప్పకుండా గురుడు ఎక్కువ శాతం మందికి మంచే చేస్తాడని ఆశిద్దాము. సరే, ఒకవేళ ఎవరికైనా నెగెటివ్ ఉంటే ఆ నెగెటివ్ ఏంటి, ఏ ఏ కోణాలు అంటే ప్రతి ఒక్క గ్రహం కూడా సేమ్ ఒకటే చెడు చేస్తుందని కాదు. సో ఆయా రాశులు బట్టి ఒక్కొక్క వచ్చే చెడు వేరుండొచ్చు, మంచి కూడా వేరుండొచ్చు.
అవును,
సో అలా మనం ఉదాహరణగా చెప్పుకుంటే కనుక కన్యా రాశికి కొన్ని విషయాల్లో చెడున్నా కానీ ఈ గురుడు మారే విషయంలోకి వచ్చేప్పటికి ఏంటంటే అప్పటిదాకా పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అయ్యే అవకాశాలు ఉన్నాయి, మంచి కూడా ఉంది కదా.
మన మంచి కూడా ఉందిగా,
సో అది ఒక ఉదాహరణ మాత్రమే. ఇలా తర్వాత తర్వాత ఏ రాశికి ఏంటనేది మనం ఎలా మాట్లాడుకున్నా కానీ ఇక్కడ వచ్చేప్పటికి ఏంటంటే గురుడు మారటం అనేది ఏంటంటే కొద్దిగా మనకి ఏ విషయాల్లో కొంత ఇబ్బంది అంటే ఆయన ఉన్నది సంచారం చేసేదంతా కూడా శత్రువు రాశిలో సంచారం చేయటం అనేది ఉంది.
వివరంగా మాట్లాడుకుందాం. శుక్రుడు ఆయనకు శత్రువుగా పరిగణించవచ్చా?
అంతేగా, ఈయనేమో దేవతల గురువు, ఆయనేమో రాక్షసుల గురువు. సో అందుకని రాక్షసు వేరే అలాగే ఉంటుంది కదా మరి.
ఆ వైరం ఉంటుందా? రైట్,
సో అది సో అందుకని ఆ రకంగా ఆయనకి కొద్దిగా అసౌకర్యమైన స్థానం అది. కానీ బేసిక్గా ఏంటంటే శుభగ్రహాలు ఏంటంటే వాళ్ళు ఎప్పుడూ శుభమే చేస్తారు అనేది మన నమ్మకం. అంటే మనం మనం వ్యక్తులుగా ఆపాదించుకున్నప్పటికీ కూడా సహజంగా మీరు మంచి వాళ్ళు అనుకోండి, పోన్లే వాడి కర్మ వాడికే పోతుందని వదిలేస్తారు.
అనుకుంటాం, కరెక్ట్.
అదే చెడ్డవాడైతే వాడిని ఎప్పుడు కత్తెత్తి పొడిచేద్దాం అన్నట్టు
ఆ ప్రవృత్తి గురువులో ఉండదు అనేది ఉండదు,
ఉండదు. నేను చెప్పేది ఏంటంటే వీళ్ళు బేసిక్గా అక్కడ అసౌకర్యం పాలవ్వచ్చేమో కానీ ఎంతో కొంత మంచి చేయడానికే చూస్తారు.
ప్రయత్నిస్తారు. రైట్,
అందుకనే ఈ మూడాలు వచ్చినప్పుడు మనం వాటిని వదిలిపెట్టడం అనేది, అంటే ఆ ముహూర్తాలు వదిలిపెట్టడం ఎందుకంటే వీళ్ళిద్దరూ బేసిక్గా శుభగ్రహాలు. రాక్షస గురువు రాక్షసుడైనా ఆ రాక్షసులందరికీ మంచిగా కాంక్షిస్తాడు కదా, మరి ఈ దేవతల గురువు దేవతలందరికీ మంచిగా ఆకాంక్షిస్తాడు కదా.
అవును అవును అవును, రైట్
సో బేసిక్గా వీళ్ళిద్దరూ కూడా మరి విద్యా సంపన్నులు కాబట్టి ఖచ్చితంగా విద్య ఎవరికైతే ఉంటుందో దానికి ఎంతో కొంత బ్రెయిన్ కూడా ఉంటుంది.
రైట్, తప్పకుండా తప్పకుండా. అయితే వృషభ రాశిలోకి మళ్ళీ గురువు గారు రావడానికి పన్నెండేళ్లు పడుతుంది, మళ్ళీ ట్వెల్వ్ ఇయర్స్ పడుతుంది.
అంతేగా, రైట్,
సో ట్వెల్వ్ ఇయర్స్ కి ఒకసారి మాత్రమే ఈ ప్రిడిక్షన్, ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి రీత్యా ఇచ్చేటటువంటి ప్రిడిక్షన్ అలా కూడా కన్సిడర్ చేయొచ్చు.
అంతే. అవును, అంతే, అంతేగా, అంతేగా. మళ్ళీ ఇది మళ్ళీ మారిపోతాడు కదా, తర్వాత వచ్చేవాడు మళ్ళీ మారిపోతాడు.
మళ్ళీ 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 మిథున నెక్స్ట్ ఇయర్ మిథునంలోకి వెళ్తారు ఇట్లా.
అందుకని
సో మరి
మరి గురువు ఇచ్చేటటువంటి ఫలితాలను ఒకసారి తెలుసుకుందాం. అలాగే ఇంకొక చిన్న విషయము, ఆల్రెడీ గ్రహచారంలో కూడా ఒకవేళ వృషభ రాశిలోనే వాళ్ళకి అంటే జన్మజాతకంలో వృషభ రాశిలోనే గురువు ఉండి మళ్ళీ గోచారం కూడా కలిస్తే ఎట్లాంటి ఇంపాక్ట్ ఉంటుందండి?
సాధారణంగా ఎక్కువ శాతం అయితే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పడం అనేది కూడా జరుగుతుంది. ఎందుకంటే మన జన్మ రాశిని కాకపోతే అలాంటి ఎప్పుడు ఇబ్బంది ఉంటుంది అంటే కనుక ఎవరికైనా సరే ఒక మారక దశలు కానీ అలాంటివి వచ్చినప్పుడు మాత్రం కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. సో అలా మినాయిస్తే కనుక ఎక్కువ శాతం ఎప్పుడు కూడా మన జన్మగ్రహాన్ని గోచార గ్రహం వచ్చి టచ్ చేసినప్పుడు ఖచ్చితంగా ఎక్కువ శాతం అయితే మంచి ఫలితాలే ఉంటాయి.
సో వృషభ రాశి వారికి ప్రత్యేకించి ఈ ప్రశ్న నేను అడిగింది.
సో ప్రత్యేకించి సో వృషభ రాశికనే కాకుండా వాళ్ళకి జాతకాలు తెలిసి వాళ్ళకి వృషభంలో గురుడు ఉన్న వాళ్ళకి రైట్
రైట్, అదే నేను అదే అంటున్నా, ఇప్పుడు వృషభ రాశి వాళ్ళకే కదా జన్మ జాతకంలో ఉన్న ఉంటే గనక అని అడిగింది.
ఉన్న వాళ్ళకి తెలిస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళకి ఇంకొద్దిగా మోరల్ సపోర్ట్ ఇచ్చినట్టు.
ఖచ్చితంగా హయా ఇచ్చినట్టే. రైట్. అయితే వక్రగతి కూడా ఏమైనా ఉందండి గురువుకి ఈ సంవత్సరం?
తప్పకుండా. అంటే ఇప్పుడు మనం ఒకటి మూడాలు అనేది కూడా ఉంది కాబట్టి గురుడికి మౌఢ్యం అనేది ఉంది. తర్వాత దాంతో పాటుగా ఇంచుమించుగా అక్టోబర్కి మధ్య నుంచి వక్రం ఉంటుంది.
వక్రం
సో అది ఆ వక్రం వచ్చినప్పుడు మరి ఆటోమేటిక్గా కొన్ని ఫలితాలు స్తంభింపజేయటం అనేది కూడా అలానే ఉండటం అనేది ఉంటుంది.
మంచి ఫలితాలు స్తంభిస్తాయి, చెడు ఫలితాలు కూడా స్తంభిస్తాయి.
చెడ్డ ఫలితాలు కూడా స్తంభిస్తాయి. అంటే ఇప్పుడు సపోజ్ ఉదాహరణకి గురుడు ఇక్కడ మంచి ప్లేస్లో ఉన్నప్పుడు సంబంధం కుదరచ్చు. సో కానీ ఆ సంబంధం ఎప్పుడు పెళ్ళికి వెళ్తుంది అనేది స్తంభించింది కాబట్టి ఇంకా రెండు మూడు నెలలు టేక్ తీసుకో, అలా కూడా ఉండొచ్చు.
అంతే, అలా అలాంటివి ఉంటాయి. అది వివరంగా మనం రాశి వైజ్ మాట్లాడుకున్నప్పుడు చెప్తారు కానీ.
రైట్, తప్పకుండా తప్పకుండా.
రైట్, మరి ఇప్పుడు ఇక చూద్దాము ద్వాదశ రాశులకి కూడా ఈ గురువు మార్పు వల్ల వచ్చేటటువంటి ఫలితాలు ఏంటో.
అవును,
రైట్, మరి మిధున రాశి వారికి మరి వ్యయంలో గురువు ఎలాంటి ఫలితాలను ఇవ్వచ్చండి?
రైట్, అవును. మిధున రాశి వాళ్ళకి మాత్రం కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలి. సో ఏ రకంగా జాగ్రత్తగా ఉండాలి అంటే రెండు కూడా, అంటే ఒకటి చేసే వృత్తి ఉద్యోగాలు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే భార్యాభర్తల మధ్య జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇక్కడికి వచ్చేప్పటికి మిథునానికి వచ్చేప్పటికి సప్తమాధిపతి గురుడు అవుతాడు.
అవును,
తర్వాత వీళ్ళ యొక్క ప్రొఫెషన్ కారకుడు కూడా రాశిరీత్యా గురుడే అవుతాడు. ఆ గురుడు ఇక్కడ వీళ్ళకి దాంట్లో ఉన్నాడు కదా, వృషభంలో వ్యయంలో ఉన్నాడు.
వ్యయంలో
కాబట్టి ఇక్కడ ఏంటంటే ఏదైనప్పటికీ కూడా ఈ రవి ఉండే అంతవరకు అంటే ఒక నెలే అంటే కొంత మంచి జరుగుతుంది. ఆ తర్వాత నుంచి రవి కూడా వ్యయంలోకి వస్తాడు. సుమారుగా మీకు జూన్ పదహారు పదిహేడుకి వచ్చేప్పటికి రవి కూడా వృష వ్యయంలోకి వస్తాడు.
వ్యయంలో మళ్ళీ అది కూడా ఒక నెలేగా అయినప్పటికీనా?
అందుకే అంటున్నా ఇక్కడ మధ్య మధ్యలో వీళ్ళు అంటే పూర్తిగా మనం గురుడు యొక్క పరిగణనలో తీసుకున్నప్పుడు పన్నెండు నెలలు అనుకోండి యావరేజ్గా. అయితే ఇక్కడ పన్నెండు నెలలు ఇబ్బంది అని కాదు కానీ బట్ కొంతవరకు జాగ్రత్త పడాల్సిన విషయాల్లోకి వచ్చేప్పటికి ఏంటంటే ఒకటి ఉద్యోగాలు చేసే ఉద్యోగాల్లో వాటిలో, తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే భార్యాభర్తల విషయాలు. ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు విషయాల్లో మరి జాగ్రత్తగా ఉండాలంటే ఇందాక చెప్పాను, ఇప్పుడు ప్రస్తుతం అయితే జాగ్రత్తగా ఉండాలి ఒక నెల.
తర్వాత జూన్ పదహారు నుంచి ఇంకొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు పర్వాలా, అంటే జూన్ పదహారులోపు ఏదైనా పనులు చేసుకోవాలనుకుంటే ఇప్పుడే బెటర్. ఎందుకంటే ఆల్రెడీ గురుడు అక్కడ లాభంలో ఉన్న రవి నక్షత్రంలో ఉన్నాడు. సో అది ఖచ్చితంగా ఇప్పుడు మంచి ఉంది, కానీ జూన్ పదహారు తర్వాత నుంచి మంచి లేదు. మళ్ళీ జూలైలో కొంతవరకు బెటర్, కానీ అప్పుడైనా వ్యయంలోనే గురుడు ఉంటాడు. రవి మనకు మారుతాడు కానీ గురుడు ఇంకా అక్కడే ఉంటాడు కదా.
అక్కడే ఉంటారు.
సో అందుకని ఖచ్చితంగా మిధున రాశి వాళ్ళైతే జాగ్రత్తగానే ఉండాలి. అది ఎలా జాగ్రత్తగా ఉండాలి? సరే, భార్యాభర్తలు అన్నాము, తర్వాత ఉద్యోగాలు అన్నాము. ఇక్కడ ఉద్యోగాల్లో వచ్చేప్పటికి ఏంటంటే వీళ్ళు తప్పడం అంటే తొందరపాటుతనం అనేది ఒకటి. తర్వాత సాధ్యమైనంత వరకు కూడా వీళ్ళు ఈ మిధున రాశి వాళ్ళు కొత్త ప్రయోగాలకు వెళ్లకుండా ఉండటం మంచిది. ఇంకా కంపెనీని తీసేస్తే మనం ఏం చేయలేం, కానీ వీళ్ళకి వీలుగా కొన్నాళ్ళు మారకుండా ఉండటం అనేది మంచిది. అలా మారితే మళ్ళీ మరి వాళ్ళు ఏమంటాం, పెనం మించి పొయ్యిలో పడినట్టే. సో అందుకని అక్కడ వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక భార్యాభర్తల మధ్య ఏంటంటే తరచూ ఏవో ఒక కలహాలు అయితే వస్తూనే ఉంటాయి, కానీ విడిపోరు. అలాగని ఇలాగే దెబ్బలాట ఉంటారు, అదొకటి ఉంటుంది.
సఖ్యంగా లేకుండా ఉంటారు.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక్కడ ఎవరైతే మిధున రాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మెయిన్ తలనొప్పులు ఏంటంటే వాళ్ళ మాట తీరులోనే వస్తాయి. అంటే ఈ భార్య భర్తని గురించి కరెక్ట్గా మాట్లాడుకోవటం, భర్త భార్యని కరెక్ట్గా మాట్లాడకపోవటం, మాట తీరుతో చాలా ఇబ్బందులు ఉంటాయి. అంటే ఈ తొందరపాటు మాటలు విసరటం, లేదా చులకన చేసి మాట్లాడటం, వాటి వల్ల ఇబ్బందులు వస్తాయి.
వాటి వల్ల ఇబ్బందులు వస్తాయి డెఫినెట్.
అది ఈ ఏడాది ఎక్కువ అవుతుంది.
రైట్.
సో ఎందుకంటే వీళ్ళకి కుజుడు కూడా మేలు చేసే గ్రహం కాదు. సో ఈ కుజుడు ఇప్పుడు మళ్ళీ నెమ్మదిగా లాభస్థానానికి వచ్చినప్పుడు ఇలాంటి ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. కానీ కుజుడు ఎప్పుడైతే లాభస్థానానికి వస్తాడో ఇక్కడ గురుడు యొక్క చెడు తగ్గుతుంది. అక్కడ ఉద్యోగాల్లో ఉండే వాళ్ళకి టెంపరీగా జూన్, అందుకని ఎలా చూసుకున్నప్పటికీ కూడా జూన్ పదహారు దాకా గోచారం వీళ్ళకి చాలా బాగుంటుంది. జూన్ తర్వాత నుంచి నెమ్మది నెమ్మదిగా డౌన్ అవుతుంది. కనుక అక్కడి నుంచి వీళ్ళు ముఖ్యంగా జూలైకి వచ్చేప్పటికి కుజుడు ఇంచుమించు జూలై ఇరవై ఆరు ఆ టైంకి మిథునంలోకి వస్తాడు. అక్కడి నుంచి ఈ కోపతాపాలు పెరుగుతాయి. సో ఇందాక చెప్పిన ఈ తొందరపాటు చర్యలు అంటే అప్పటిదాకా చేస్తున్న ఉద్యోగాన్ని వదిలేయటం, మనం వ్యాపారం చేద్దామనే ఒక ఆలోచనకు రావటం. సాధారణంగా మిధున రాశికి కొద్దిగా వ్యాపార తాలూకు లక్షణాలు కూడా ఉంటాయి, ఎందుకంటే దానికి బుధుడు అధిపతి అవటం వల్ల.
రైట్.
కనుక ఆ రకమైన ప్రయోగాలు కొంతవరకు వీళ్ళు దూరంగా ఉండటం, ఉన్నంతలో సాటిస్ఫాక్షన్తో వెళ్ళిపోవటం.
మంచిది.
వెళ్తే కనుక అప్పుడు మనకి ఇలాంటి ప్రమాదాలు కానీ అది మనం చేయడానికి ఉండడానికి కానీ ఉండదు.
రైట్. ఎట్లాంటి పరిహారాలు చేసుకోవచ్చండి వీళ్ళు మరి ఈ సంవత్సరం కూడా?
ఆల్ రైట్. వీళ్ళైతే కనుక ఈ ఏడాది అంతా కూడా ఎక్కువ మరి వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్లే మేలు జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ గురుడిని మనం వచ్చేప్పటికి ఏంటంటే ఆల్రెడీ శుక్రుడు రాశిలో ఉన్నాడు. ఈ మిధున రాశికి వచ్చేప్పటికి ఏంటంటే తర్వాత మనకి కొంత ప్రయోజనం చేకూర్చే వాళ్ళు రవికుజులు ఉన్నారు. సో వీళ్ళందరి కాంబినేషన్గా తీసుకుంటే కనుక వీళ్ళకి వెంకటేశ్వర స్వామిని పూజించడం వల్ల ఎక్కువ మేలు జరుగుతుంది. అయితే మరి వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి అనేది ఒక పద్ధతి. సో ఇక్కడ ఏదైనా సరే వాళ్ళు అనుకోగలిగితే కనుక ప్రతిరోజు కూడా శక్తానుసారం శ్రీధర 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 అనుకోవటం. అలా అనుకోవటం వల్ల కూడా మంచి ఫలితాలు రావటం అనేది ఉంటుంది.
మంచి ఫలితాలు రైట్
తర్వాత ఏదైనా సరే వెళ్ళాలి, మనం ఏదైనా గుళ్ళకి తిరగాలి అనుకున్నప్పుడు బుధవారం కానీ శనివారం కానీ కొద్దిగా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తూ ఉంటే మంచిది.
రైట్ చెప్పినటువంటి జాగ్రత్తలు పాటిస్తూ వెంకటేశ్వర స్వామి ఆరాధనతో ఈ సంవత్సరాన్ని చాలా జాగ్రత్తగా డీల్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళు ఆ విధంగానే ఆ ఈ సంవత్సరాన్ని అంతటినీ కూడా జాగ్రత్తగా గడుపుతారని మనవి చేస్తూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో కర్కాటక రాశి గురించి తెలుసుకుందాం.
రైట్
Thank you so much.
right.
నమస్తే.